Hi friends, welcome back to Bealertjob YouTube channel. ఈ వీడియోలో మనం గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు అనేది చూస్తున్నాం. తేదీ వచ్చేసి 14 డిసెంబర్ 2023. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని స్నేహితులకి మరియు రైతు బంధువులందరికీ వీడియోని షేర్ చేయండి. మొదటిగా ఇక్కడ మనం చూసుకుంటున్నామైతే తాలు వెరైటీ మిరప వచ్చేసి కనిష్ట ధర 3000 రూపాయలు, మధ్య ధర వచ్చేసి 10,500, మ్యాక్సిమం ధర వచ్చేసి 20,916 రూపాయలు అయితే ఉంది. తేజ వెరైటీ మిరప వచ్చేసి 1910, మోడల్ ధర వచ్చేసి 23,500, గరిష్ట ధర వచ్చేసి 24,800 రూపాయలు అయితే ఉంది. 334 వెరైటీ మిరప వచ్చేసి కనిష్ట ధర 6,500, మధ్య ధర వచ్చేసి 17,000, మ్యాక్సిమం ధర వచ్చేసి 22,500 రూపాయలు అయితే ఉంది. బాడిగా వెరైటీ మిరప వచ్చేసి కనిష్ట ధర 8,000 రూపాయలు, మోడల్ ధర వచ్చేసి 16,000, మ్యాక్సిమం ధర వచ్చేసి 31,000 రూపాయలు అయితే పలికింది బాడిగా వచ్చేసి. తాలు ఏబార్సీ వెరైటీ మిరప వచ్చేసి మినిమం మరియు మోడల్ ధర వచ్చేసి 7,000 రూపాయలు అయితే ఉంది. ఇంకా మ్యాక్సిమం ధర చూసుకుంటే 16,500 రూపాయలు అయితే ఉంది. మనం ఇక్కడ నెక్స్ట్ చూసుకుంటే దేవనూరు డిలాక్స్ 7,800 మినిమం ధర అయితే ఉంది. మోడల్ ధర వచ్చేసి 16,000 రూపాయలు, మ్యాక్సిమం ధర 22,000 రూపాయలు అయితే ఉంది. 334 ఏబార్సీ వెరైటీ మిరప వచ్చేసి కనిష్ట ధర 8,000, మోడల్ ధర 11,000, గరిష్ట ధర వచ్చేసి 22,500 రూపాయలు అయితే ఉంది. 341 వెరైటీ మిరప వచ్చేసి 7,000 రూపాయలు కనిష్ట ధర, 17,500 మధ్య ధర, 23,500 రూపాయలు అయితే మ్యాక్సిమం ధర అయితే ఉంది. తేజ ఏబార్సీ వెరైటీ మిరప వచ్చేసి 10,000 రూపాయలు, మధ్య ధర వచ్చేసి 21,500 రూపాయలు, మ్యాక్సిమం ధర వచ్చేసి 24,000 రూపాయలు అయితే ఉంది. 341 ఏబార్సీ వెరైటీ వచ్చేసి 8,000 రూపాయలు మినిమం ప్రైస్, 16,400 మోడల్ ధర, అదేవిధంగా మ్యాక్సిమం ధర కూడా. ఇక్కడ బాడిగా ఏబార్సీ వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర 14,500 రూపాయలు అయితే ఉంది. ఇంకా మోడల్ ధర వచ్చేసి 17,500 రూపాయలు మరియు ఇక్కడ మ్యాక్సిమం ధర చూసుకుంటే 20,500 రూపాయలు అయితే బాడిగా ఏబార్సీ వెరైటీ ఉంది. నెక్స్ట్ మనం 5 ఏబార్సీ వెరైటీ మిరప వచ్చేసి కనిష్ట ధర 20,000 రూపాయలు, మోడల్ ధర వచ్చేసి 21,200 రూపాయలు, అదేవిధంగా మ్యాక్సిమం ధర కూడా 21,200 రూపాయలు అయితే ఉంది. 273 వెరైటీ మిరప చూసుకుంటే 15,399 రూపాయలు, మోడల్ ధర వచ్చేసి 18,000 రూపాయలు, అదేవిధంగా గరిష్ట ధర కూడా 18,000 రూపాయలు అయితే ఉంది. ఇక్కడ చిల్లీ 5 వెరైటీ మిరప వచ్చేసి కనిష్ట ధర మరియు మధ్య ధర వచ్చేసి 9,000 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 20,000 రూపాయలు అయితే ఉంది. దేవనూరు డిలాక్స్ ఏబార్సీ వెరైటీ మిరప వచ్చేసి కనిష్ట ధర 15,000, మధ్య ధర 16,000, గరిష్ట ధర వచ్చేసి 16,500 రూపాయలు అయితే ఉంది. ఇది గుంటూరు వ్యవసాయ మార్కెట్ సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ వచ్చేసి 14 డిసెంబర్ 2023. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఫ్రెండ్స్కి అదేవిధంగా రైతు బంధువులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.